అలా యాక్చువల్గా అందరూ నన్ను అడిగే డౌట్ ఏంటంటే, అసలు అక్క నువ్వు లాంగ్ వీడియోసే పెట్టావు కదా, మరి డబ్బులు ఎలా వస్తున్నాయి అక్క? లాంగ్ వీడియోస్ కదా ఎక్కువ డబ్బులు వస్తాయి, మరి షార్ట్స్ నువ్వు ఎక్కువగా షార్ట్సే పెడుతుంటావు, డబ్బులు ఎలా వస్తున్నాయి నీకు అసలు అని అయితే అసలు రిపీటెడ్ క్వశ్చన్ ఇదే అనమాట. నేను షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడల్లా నాకు ఏ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. నిజమే, నేను క్లియర్గా ఒక షార్ట్ వీడియోకి ఒక అన్ని వ్యూస్ వస్తే ఎంత మనీ వస్తుంది, ఒక లాంగ్ వీడియోకి సేమ్ అన్ని వ్యూస్ వస్తే ఎంత మనీ వస్తుంది, I mean dollars రూపంలో చూపిస్తుంది అనమాట. అవన్నీ మీకు నేను క్లియర్గా చెప్తాను. నిజం చెప్పాలంటే నేను కూడా ఇంత తొందరగా లేచేదాన్ని కాదు, బయట పడుకున్నాం కాబట్టి చినుకులు పడడం స్టార్ట్ అయ్యాయి అనమాట. సో టపా టపా అని ఫేస్ మీద పడుతున్నాయి. దుప్పటి కప్పుకుంటే మా నాన్నగారు ఉంచటం లేదు. ఇంకా నేను టైం చూసుకుంటే ఫైవ్ అయిపోయింది. ఇంకా సరే ఇంకెలాగో టైం అయిపోయింది కదా, లేచి పనైనా చేసుకుందామని చెప్పి లేచేసా అనమాట. రీసెంట్గా నా వీడియోస్ చూసే వాళ్ళు అడిగే డౌట్ ఏంటంటే, అది ఓన్ హౌసా, ఎప్పుడు కొన్నారు అంటే స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది నేను చెప్పే వీడియోస్లలో కానీ నా మాటల ద్వారా ఇది రెంటెడ్ హౌస్ అని చెప్పేసి. కానీ కొత్తగా చూడడం స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు కదా, రిపీటెడ్గా అడుగుతున్నారు ఎందుకు రిప్లై ఇవ్వటం లేదు అని చెప్పేసి. సో ఇది మా ఓన్ హౌస్, సారీ ఇది మా ఓన్ హౌస్ కాదండి, రెంటెడ్ హౌసే. జస్ట్ ఇప్పటికిప్పుడు అనుకుంటే అయిపోయే పని అది, దానికోసం ఎంతో కష్టపడాలి. మన పెద్దవాళ్ళు ఊరికే అన్నారా ఏంటి, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని చెప్పేసి. ఎంతైనా మన సొంత ఇంట్లో ఉంటే ఆ ఫీలింగే వేరే లెవెల్. అది రేకుల షెడ్డా లేకపోతే పెద్ద బిల్డింగా డూప్లెక్సా అని కాదు, ఒక చిన్న హౌస్ అయినా ఓన్ అయితే ఇంకేం కావాలి చెప్పండి. ఇక్కడ మేము ఉండేది వచ్చేసి హాలు, బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. దీనికే ఫోర్ థౌజండ్ పే చేస్తున్నాం మేము మంత్లీ. ఏంటక్కో నాలుగు వేలకి ఇంత ఇదైపోతున్నావా అని అంటారేమో, కానీ మేము ఉండే సరౌండింగ్స్లో అంత ఎక్కువ ప్రైస్ అయితే లేదు. మాకు వేరే ఆప్షన్ లేక తీసుకోవాల్సి వచ్చింది. మేబీ ఇంతకంటే బెటర్ హౌస్ దొరుకుతుందేమో చూద్దాం, దొరికితే షిఫ్ట్ అవుదాం అంతే. ఇక్కడ ఏంటంటే హాలు, కిచెన్, బెడ్రూమ్కి ఫైవ్ థౌసండ్ రెంట్ ఉంటుంది. మేము ఓన్లీ హాలు బెడ్రూమ్కి ఫోర్ థౌసండ్ పే చేస్తున్నాం. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేని పని ఏదైనా ఉంది అంటే తినే ముందు అంట్లు ఉంటాయి కదా, అవి తోముకొని ఇక్కడంతా నీట్గా గ్యాస్ క్లీన్ చేసుకొని పడుకుంటారు చాలా మంది. ఆ అంటే మీన్ మా తోడుకోడళ్ళు కూడా, మా పెద్ద తోడుకోడలు అట్లనే చేస్తుంది, కానీ మా రెండో తోడుకోడళ్ళు నా టైపే అనమాట. లేదు, అలవాటు లేదు చిన్నప్పటి నుంచి. Because అంటే పడుకుంటాం కదా ఆ టైం పడుకునే టైం నైట్ టైము. సో బట్టలు అలా తడిచాయంటే వాటర్ పడి మాకు నిద్ర పట్టదనమాట. ఇంకా నేను అసలు పడుకోను, జస్ట్ స్నానం చేసి రావడం, తినడం, పడుకోవడం అట్లుంటది నైట్. ఇంకా ఇంకేం ఎక్స్ట్రా పనులు ఏం పెట్టుకోను. ఎందుకో చాలాసార్లు అలవాటు చేసుకోవాలని చూశాను. అంటే యూట్యూబ్లో చెప్తూ ఉంటారు కదా నైట్ టైం ఇట్లా క్లీన్ చేసుకొని పడుకుంటే మంచిది అని చెప్పేసి చాలా ట్రై చేశాను. మా వారు కూడా చాలా చెప్పారు, కానీ అది నాకు అలవాటు అవ్వలేదన్నమాట.
ఇంకేం చేద్దాం చెప్పండి. సో వదిలేసాను. ఇంకా మార్నింగ్ లేస్తానే ఇంక ఇవన్నీ నా పనులు. ఇంకా వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు, అది కూడా చూపిస్తాను. సో వాళ్ళు నిద్రపోతున్నారు, నేను లేచి ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వాళ్ళు లేచేసరికి నేను ఏమేమి పనులు చేస్తానో అవన్నీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇంగటి నుంచి టూ డేస్కి ఒక్క లాంగ్ వీడియో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. అది కూడా ఎందుకో చెప్పనా, because అది చాలా మంది డిమాండ్ చేశారనమాట, లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క, షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల తక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది, మాకు లాంగ్ వీడియోసే కావాలి, సో లాంగ్ వీడియోస్ పెట్టండి అని చెప్పేసి అందుకనమాట. ఇంకటి నుంచి లాంగ్ వీడియోస్ వస్తాయి, ఓకేనా? నిజం చెప్తున్నా, మీతో మాట్లాడుతూ పని చేస్తుంటే అసలు టైమే తెలియట్లేదు అనమాట. ఎంచక్కా అయిపోయింది చూడండి. మీతో మాట్లాడుతూనే అంట్లు తోమేశాను, మీతో మాట్లాడుతూనే గ్యాస్ అంతా క్లీన్ చేసేసాను. సింపుల్ గా అనిపిస్తుంది కదా, కానీ చాలా కష్టమైన. అదేంటక్క నువ్వేనా చేసేది, లోకానికి విరుద్ధంగా మేము చేయట్లేదా అని అంటారేమో. అందరూ చేసే పనులే. ఎగ్జాంపుల్ గా మీకు ఒకటి చెప్తాను వినండి. నేను ఇప్పుడు పప్పు చేస్తున్నాను అనుకో, పప్పు ఎంతసేపు పడుతుంది? కుక్కర్లో వేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కానీ అదే పనిని వీడియో షూట్ చేస్తూ తీసాను అనుకోండి, వన్ అవర్ పడుతుంది. మళ్ళీ అదే పని నేను పిల్లల్ని చూసుకుంటూ వీడియో తీస్తూ cooking చేశాను అనుకోండి, ఎంత పడుతుంది చెప్పనా? వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అప్పుడు డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా ఎంత కష్టమో. హాఫ్ అన్ అవర్లో అయిపోయే పని వన్ అవర్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. సో తేడా చాలా ఉంది. మొన్న మా తోడికోళ్ళు ఒక వీడియో పెట్టిందనమాట, అంటే తన ఛానల్లో పెట్టుకునింది, అది చూశాను. అదేంటంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్ల ఇంట్లోనే ఉంటే వాల్యూ తక్కువ, ఏం సంపాదిస్తుంది ఏం చేస్తుంది ఇంట్లో ఉండి అని అయితే అంటారు. సంపాదన లేకపోతే వాల్యూ ఉండదు అని అయితే అనిందనమాట. కానీ అది చెప్పింది కూడా తప్పే, సంపాదించినా కూడా వాల్యూ ఉండదు. ఎందుకంటే ఇంట్లోనే ఉండి ఏదో నాలుగు వీడియోలు చేస్తున్నావు, నాలుగు జాకెట్లు కుట్టుకుంటూనే సంపాదించామనుకోండి, ఏమే ఎండకు పోయి ఎరగదీసి సంపాదించినవా, నీడపట్టు నుండి నాలుగు జాకెట్లు కుట్టుకుంటున్నావు, ఇంట్లోనే ఉండి నాలుగు మాటలు చెప్పుకుంటున్నావు, ఏదో పొలం పనికి పోయి ఎరగదీసి వచ్చినట్టు బిల్డప్ ఇస్తుందే అని అంటారనమాట. ఫైనల్లీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం ఏం చేసినా వాగే నోర్లు వాగుతూనే ఉంటాయి, వాళ్ళకి తినింది అరగదనమాట, వేరే వాళ్ళని అనంది. సో వాళ్ళ గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు, నథింగ్. అసలు వాళ్ళు మన లైఫ్ లో ఎవరు వాళ్ళు అసలు, మన అమ్మనా, మన నాన్న, మన అక్కనా, మన చెల్లెలా, అసలు ఎవరు వాళ్ళు మన అనడానికి? నథింగ్ పర్సన్ కదా. వాళ్ళు ఏదో అన్నారని మన లైఫ్ ని స్పాయిల్ చేసుకోవడం ఏంటి? వాళ్ళని పట్టించుకోవడమే నేను మానేసి చాలా రోజులు అయిపోయింది. నేను ఎవరికైనా అదే చెప్తాను, ఎప్పుడు నా వీడియోస్లలో అదే చెప్తాను, వాళ్ళు ఏదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఈ లైఫ్ ని అక్కడితో ఆపొద్దు. సో కంటిన్యూ చెయ్యి. నీకు ఏదైనా అవసరమైతే వాళ్ళు వచ్చి పది రూపాయలు ఫ్రీగా ఇవ్వమనండి, అస్సలు ఇయ్యరు. వడ్డీ చక్ర వడ్డీ కలిపి మీ దగ్గర తీసుకోవడానికి ట్రై చేస్తారు, కానీ పొక్కట్లో ఎవరు ఒక్క రూపాయి ఇయ్యరు. సర్లేండి, ఒక్క నిమిషం ఇది చూడండి, తర్వాత మాట్లాడుకుందాం మనం. మీరు అడిగారు కదా లాంగ్ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుంది, షార్ట్ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుందో నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఇది నేను చాలా రోజులు అయిపోయింది అనమాట పోస్ట్ చేసి. దీనికి సెవెంటీ టూ కే వ్యూస్ వచ్చాయి. చాలా రోజులు అంటే చాలా రోజులు అయిపోయింది. అంటే అప్పుడు నేను స్కిన్ షైన్ వాడేటప్పుడు దాని గురించి రివ్యూ ఇచ్చాను కదా, అప్పటిదన్నమాట ఈ వీడియో. దీనికి nine point nine six dollars వచ్చినాయి. అంటే ఇంచుమించు టెన్ డాలర్స్ అనుకోండి. చూడండి, వన్ ల్యాక్ వ్యూస్ కూడా రాలేదు, కానీ టెన్ డాలర్స్ వచ్చాయి. అలానే వెయిట్ చేయండి, ఇప్పుడు నేను షార్ట్స్కి వన్ ల్యాక్ వ్యూస్ వస్తే ఎంత రెవెన్యూ వచ్చిందో నేను చూపిస్తాను. అంటే చాలా తక్కువ అనమాట, చాలా అంటే చాలా తక్కువ రెండింటిని కంపేర్ చేస్తే. ఇప్పుడు నేను ఈ వీడియోని అయితే రీసెంట్గానే ఈ వీడియో తీసింది, దానికే చూపిస్తాను, మీరే చూడండి. Video performance, so views, subscribers చూడండి, ఎస్టిమేట్ రెవెన్యూ అనమాట. దీంట్లో అఫిలియేట్ ప్రోగ్రామ్ది అండ్ షార్ట్స్ ఫీడ్ యాడ్స్ది రెండు యాడ్ అయ్యి ఉంటుంది. ఆ త్రీ డాలర్స్ అనేది నేను ఓన్లీ షార్ట్స్కి వన్ ల్యాక్ వ్యూస్కి మాత్రమే ఎంత వచ్చిందో నేను చూపిస్తాను చూడండి. Zero point six four dollar అంటే వన్ డాలర్ కూడా రాలేదన్నమాట. వ్యూస్ ఏమో షార్ట్స్కే ఎక్కువ వస్తాయి, కానీ మనీ వచ్చేసి లాంగ్ వీడియోస్కి ఎక్కువ వస్తాయి అనమాట. అది డిఫరెన్స్. మీరు అనుకోవచ్చు, అక్క డబ్బులు లాంగ్ వీడియోస్కి ఎక్కువ వస్తున్నప్పుడు నువ్వు ఎందుకు పెట్టావు, షార్ట్సే ఎందుకు పెడతావు అని. కారణం ఏంటి అంటే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. వీడియో తీసేదానికి ఎక్కువ టైం పడుతుంది, and video editing, voice dubbing, so thumbnails, so ఇవన్నీ కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇవాళ వీడియో తీస్తే రేపు పెడతానేమో, ఎల్లుండి పెడతానేమో, అసలు వన్ వీక్ పడుతుందేమో కూడా నాకు అంత గ్యారంటీ లేదనమాట. ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే షార్ట్స్ అనుకోండి, జస్ట్ ఇప్పుడు cooking అక్కడ ఒక క్లిప్, అక్కడ అక్కడ ఒక క్లిప్ యాడ్ చేసేసి అన్నిటిని ఎడిట్ చేసేసి జస్ట్ హాఫ్ అన్ అవర్లో వాయిస్ డబ్బింగ్ చెప్పేసి పెట్టేస్తా అనమాట. అసలు ఎంత సింపుల్ అనిపిస్తుంది, రెండింటికి చాలా తేడా. సో కష్టం ఎక్కడుంటే అక్కడే డబ్బులు ఉంటాయి అనడానికి ఈ షార్ట్స్ లాంగ్ వీడియోస్ మనకి క్లియర్ కట్ గా చూపిస్తుంది. నేను షార్ట్స్ పెడతాను కాబట్టి నాకు శాలరీ చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు. నా వ్యూస్ ఏమో అంత ఉంటాయి, నువ్వేందక్క తక్కువ వస్తుందని చెప్తున్నావు, నమ్మొచ్చా నమ్మొచ్చా అని అంటారేమో. నమ్మినా నమ్మకపోయినా నాకు వచ్చిన రెవెన్యూ అయితే చాలా తక్కువ, నాకు చాలా తక్కువే వస్తుంది. ఇంకా ఈ ప్రమోషన్స్ అవి ఇవి కలిపితే ఒక ట్వంటీ థర్టీ అవుతాయేమో మొత్తం కలిపితే, అంతేగాని ఓ లక్షలు రావండి బాబు. ఏదో నెలకి లక్ష రూపాయలు రెండు లక్షలు సంపాదిస్తున్నా అని బయట టాక్ అంట. నన్ను ఎందుకు అట్లా చంపుతారు? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్కి వస్తారు మళ్ళీ మా ఇంటికి. అసలు కొంపేలేదు మాకు, అన్ని డబ్బులు దాచి ఆడబెట్టుకుంటాం మేము. లాస్ట్ టైం నేను హౌస్ క్లీన్ చేసి ముగ్గు వేసే వీడియో పెట్టాను. అక్క చాక్ పీస్ తో ముగ్గు వేయొద్దు అని చెప్పారనమాట. కానీ అది చాక్ పీస్ కాదండి, ముగ్గు రాళ్ళు ఉంటాయి బయట, కేజీ లెక్కన హాఫ్ కేలో లెక్కన అమ్ముతారు. సో అవి మనం ముగ్గు వేస్తాము అనంగా వాటర్లో కానీ నాన వేసుకున్నామంటే ఈజీగా చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఈ పనులలో పడ్డాను. అక్కడ పాలేమో గ్యాస్ మీద పెట్టేసి సిమ్లోనే పెట్టాను పెట్టడం కూడా, కానీ అవి పొంగిపోయాయి. పొద్దు పొద్దున్నే పాలు పొంగాయి కదా, సో మంచిదే, కొంచెం గుడ్ వైబ్స్ వచ్చాయి, పర్లేదు అనిపించింది. ఎందుకో ఏదో పిచ్చి గీతలు గీస్తున్నట్టుందో అని అనవాకండి, అది నేను ముగ్గే వేస్తున్నాను. కానీ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట ముగ్గులు వేయడానికి. ఎందుకంటే నేను ఎంత పెద్ద ముగ్గు వేసి ఎంత నీట్గా ఉంచుకున్నా మా పిల్లలు ఆఖరికి మా వారు కూడా బయటికి ఇంట్లోకి తిరుగుతూ తొక్కుతూనే ఉంటారు. సో బయటదంతా తీసుకొచ్చి ఇంట్లో బండ్లకు పోస్తారనమాట. అది మళ్ళీ మనం హౌస్ తుడుచుకుంటూనే ఉండాలి, తెల్లగా కనిపిస్తుంది. అందుకే అంత చిన్నది వేసేస్తాను, అంత ఇంట్రెస్ట్ ఉండదు పెద్దది వేయడానికి. క్లీన్ చేశాక హౌస్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. కానీ మా వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఎన్ని పనులు చేశాను మీరే చూసారు కదా. పొద్దున్న లేచి అంట్లు తోమి గ్యాస్ క్లీన్ చేసి పిల్లలకి పాలు కాగబెట్టి ఇంట్లో కసువులు దోసాను, మాఫ్ పెట్టాను, మళ్ళీ బయట కసువులు దోసాను, బయట మాఫ్ పెట్టి బయట ముగ్గేసేసి మొత్తం ఇల్లంతా నీట్గా చేసినా కానీ ఇంకా వాళ్ళు లేవలేదు. ఇంకా నేనే వెళ్ళి లేపాను అనమాట. లేయండి పాలు తాగుతారంటే లేచి కూర్చున్నారు. నార్మల్ గా వెళ్ళి నిద్ర లేయండి అంటే లేయరు, పాలు తాగుదురు లేయండి అంటే ఆ స్పాట్ లో లేసి కూర్చుంటారు అనమాట. ప్లీజ్ అండి, ఈ వీడియోలో మాత్రం పిల్లల గురించి అస్సలు తప్పుగా అయితే కామెంట్స్ పెట్టద్దు. వాళ్ళకి ఏం తెలుసండి అసలు, మీరు అనే మాటలకు అర్థాలు కూడా వాళ్ళకి తెలీదు. నేను అందుకే అసలు వాళ్ళని యూట్యూబ్ లో పెట్టడమే మానేశాను. వాళ్ళకున్న అలవాట్లు, వాళ్ళ గురించి ఎక్స్ప్లెనేషన్స్ అసలు ఏమి ఇవ్వడమే చాలా వరకు మానేశాను అనమాట. కారణం మీరే.
అయిపోయింది నాని, మీసాలు వచ్చినాయి నాని. ఓ మీస.
ఇంతగా ఎందుకు చెప్తున్నా అంటే బ్రష్ చేయకుండానే పాలు తాగిస్తున్నావు ఇలాంటివి అలాంటివి అని అనకండి. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి నిద్ర లేస్తానే పాలు తాగే అలవాటు అనమాట. నేను అంటే తల్లి పాలు ఇవ్వలేదు వాళ్ళకి, ఎందుకంటే నాకు పడలేదన్నమాట పాలు. డబ్బా పాలు అలవాటు చేశాను అనమాట. వాళ్ళకి నిద్ర లేస్తానే పాలు అయితే కంపల్సరీగా ఉండాలి. బ్రష్ చేసేంత టైం కూడా తీసుకోరు పిల్లలు కదా, అలవాటు అయిపోయింది. సరే పిల్లలు ఏంది, పిల్లల్ని పక్కన పెడితే మా వారు కూడా అలానే తయారయ్యాడు.
ఇప్పుడు టైం ఎంత? ఏడు, సెవెన్ అయింది టైము. నేను లేచింది ఫైవ్కేమో, అంతేనా? మీరు ఊరుకుంటున్నట్టు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి నేను లేచినప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు లేస్తే పిల్లకే నిద్రపోయా. ఎండాకాలంలో పడుతుందని లేస్తున్నారు, లేకపోతే లేసేవాళ్ళు కాదు.
నిద్ర లేస్తేనే ఇంకా మంచం మీదనే కాఫీ ఉండాలి అట్లా తయారైపోయాడు అనమాట. అంతే, కొన్ని కొన్ని అలవాట్లు మార్చుకోవాలని చూసినా అవి మారవు, అవి తప్పదు. ఇంకా స్టార్టింగ్ లో అయితే మా నాన్నగారు అంటే బ్రష్ చేయడం అలవాటు చేపించిన స్టార్టింగ్ లో వాడు ఈ రోజు తోమిన బ్రష్ రేపు తోమడనమాట. వాళ్ళ అక్క బ్రష్తో తోమేవాడు. అట్లా చాలా వాళ్ళని వాళ్ళని మార్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఇంకా పిల్లలకి పాలు తాపిచ్చేసాను, మేము కూడా కాఫీ తాగేసాము. నెక్స్ట్ ఏంటి ఇంకేంటండి, మళ్ళీ టిఫిన్ ప్రిపేర్ చేయాలి కదా. సో నేను ఇక్కడ పిల్లల కోసం అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. మా వారికి కూడా అదే చేశాను, అందుకే పాపం అస్సలు తినలేదు, సప్పగా ఉంది అన్నాడు. అంటే ఇంకా టైం లేదనమాట, స్కూల్ డేస్ కాబట్టి. మళ్ళీ నేను చిన్ని కోసం లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇన్ని మేనేజ్ చేయాలంటే నేను సపరేట్ సపరేట్ టిఫిన్స్ చేయలేనంటే సరేలే అన్నాడు. కానీ తినలేకపోయాడు, సప్పగా ఉంటుంది కదా, మనం అందులో పచ్చిమిర్చి ఎండుమిర్చి అట్లాంటివి ఏం వేయమన్నమాట. అట్లా ఎట్లా కొట్లా ఇవాళ అయితే అడ్జస్ట్ అయ్యాడు. ఏ మార్నింగ్ నాకు ఈజీగా ఉంటుంది అంటే టిఫిన్కి ఇడ్లీ కానీ దోశ కానీ వేసినప్పుడు నాకు morning routine ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే అది అందరం తింటాం, పిల్లలు చట్నీ వేసుకోకుండా తింటే సరిపోతుంది, మనం కావాలంటే స్పైసీగా చట్నీ వేసుకొని తింటే సరిపోతుంది. నాకు ఆ రెండు అంటే ఇష్టం. కానీ ఎప్పుడు ఆ రెండే పెడితే వాళ్ళకు కూడా ప్రాబ్లం వస్తుంది మళ్ళీ స్టమక్లో. అందుకే అప్పుడప్పుడు ఇట్లా మార్చాల్సి వస్తుంది. ఒకరోజు ఉప్మా, ఒకరోజు పప్పు పొంగలి, ఒకరోజు బొరుగులన్నం అని ఇట్లాంటి వెరైటీలు చేస్తూనే ఉండాలి మన జీవితకాలం. ఇట్లా చూడండి మా వారు చేసే కోష్టాశాలు ఇట్లా ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా హాలిడేస్లలో చిన్ని తను నేర్చుకున్నవన్నీ ఆల్మోస్ట్ మర్చిపోయింది. సో వా టీచర్స్ ఇచ్చిన హోంవర్క్తో పాటు నేను ఇంట్లో ఇట్లా మొత్తం రివిజన్ అయితే చేపిస్తున్నాను అనమాట. నేను ఇవాళ వంట చేసుకుంటుంటే ఆయన చిన్ని చేయి పట్టుకొని మొత్తం రాపిచ్చి నా దగ్గరికి వచ్చి చూపిస్తున్నాడు, చూడు అన్ని రాసేసింది చిన్ను పాప అని చెప్పేసి. నేను ఫస్ట్ నమ్మాను. తర్వాత చిన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నీ హోంవర్క్ రాశాడు కదా, అది నేను వీడియో తీశాను, మీ మిస్కు పెడతానుండు అంటే, అమ్మా పుణ్యం ఉండొద్దుమా పెట్టొద్దుమా అని అనింది అనమాట. సరే నువ్వు నిజం చెప్తే పెట్టను, ఇప్పుడు స్లేట్ లో ఎవరు రాసింది వాళ్ళన్నీ అని చెప్పి అడిగాడు అనమాట. అమ్మా నానే రాసిందమ్మా అని చెప్పేసింది. దొరికిపోయాడు కదా దొంగ. మరి రీసెంట్ గా నేను ఫోన్ కొన్నాను కదా, ఆ ఫోన్ గురించి మా విలేజ్ లో అయితే పెద్ద చర్చలే జరిగాయంట. ఎక్కడికి వెళ్ళినా నలుగురు కూర్చొని ఉన్నారంటే, అమ్మా శివమ్మ ఫోన్ కొనిందంట, అంత పెట్టి ఫోన్ కొనేసిందంటే ఎంత వస్తుందో ఆ పిల్లకి అని చెప్పేసి దీని మీద డిస్కషన్స్ అయితే జరిగాయంట. అమ్మా తల్లే నేను ఫోన్ కొనింది నిజమే, కానీ దానికి ఒక్క రూపాయి కూడా పెట్టలేదు నాయన, మొత్తం ఈఎంఐ పెట్టి తెచ్చుకున్నాను, నెల నెల కట్టుకోవాల్సి వచ్చినట్టు. ఇంకా శివమ్మ మ్యాటర్ తప్పితే మీకు ఏం దొరకలేదా మాట్లాడుకోవడానికి? ప్రతిదానికి ఎందుకు నా మీద పడిసేస్తారు? అందుకే నేను క్లియర్ గా వీడియోస్లలో చెప్తా, నాకు ఇంత వస్తుంది యూట్యూబ్ నుంచి అని చెప్పేసి. ఇరవై ముప్పై వేలు కూడా రావు నిజానికి చెప్తే, దానికే మీరు ఇంత ఇదైపోతున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి? అయినా వచ్చినా సరే మీరేమన్నా ఇస్తున్నారా? లేదు కదా బాబా. సర్లేండి వాళ్ళ గురించి వదిలేస్తే చిన్ని కోసం లంచ్కి నేను ఎగ్ రైస్ అయితే సింపుల్గా చేసి చేసి పెట్టేశాను. ఇంకా వ్యాన్ అయితే వచ్చింది, ఎక్కిచ్చేసాను అనమాట. ఇన్ని పనులుంటాయి, పని బాట లేకుండా వీడియోస్ చేస్తుంది అని అనవాకండి, మళ్ళీ ఈ పనులన్నీ కూడా రిపీట్ అవుతాయి అనమాట.
ఇంక ఇదే పని పొద్దొస్తమానం. ఈ గ్యాప్లో నేను వీడియోలు చేసుకుంటే మీ కొంపలేం మునిగిపోయినాయిరా, ఏం కొంపలు మునిగిపోయినాయి అని కూడా నా మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీరేదో వచ్చి మా ఇంట్లో పనులన్నీ చేసి మా పిల్లోళ్ళు ముడ్డులు కడిగి వాళ్ళ క్యారేజీలు కట్టి స్కూల్కి పంపించి మీరు చేసి పెడితే నేను తిని పెడుతున్నట్టు మీరు మాట్లాడుకునే మాటలు అట్టున్నాయి. మరి అర్థమవుతుందా మీకు? ఇవన్నీ పనులు మీరేం చెయ్యట్లే, నేనే చేసుకుంటున్నా. ఇప్పటి వరకు అయితే నేను చేసిన పనులన్నీ ఇంకా మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఫుడ్ చేశాను కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అంట్లు పడి ఉంటాయి, మళ్ళీ తోమాలి, కసువులు, మళ్ళీ చెత్త చెదారం అయిపోయి ఉంటుంది ఇల్లు, మళ్ళీ యాజ్ it is మళ్ళీ రొటీన్. ఇదన్నమాట మా లైఫ్. మామూలే ఇంకా అంతే. Bye bye.